Hello everyone, welcome to my channel Jobs Track Technical. Channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ఛానల్లో పెట్టే ప్రతి పోస్ట్ మీకు నోటిఫికేషన్ రూపం రావడంలో జరుగుతుంది అండ్ ఎలాంటి అప్డేట్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు Indian Institute of Tropical Meteorology I I T M Pune ఏదైతే ఉందో దీని నుంచి అయితే మనకు వేరియస్ ప్రాజెక్ట్ పోస్టుల కోసం వేకెన్సీ రిక్రూట్మెంట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది purely on short term contract basis ఇది. అండ్ ఏమో పోస్టులు వచ్చేసరికి మనకు టోటల్ ఎయిట్ కేటగిరీస్లో ఉన్నాయి. అండ్ పే లెవెల్స్ వచ్చేసరికి మనకు మినిమం వచ్చేసి fifty five thousand twenty five thousand ఉంది ప్రాజెక్ట్ అసోసియేట్ వన్కి. అండ్ మ్యాక్సిమం వచ్చేసరికి మనకు seventy eight thousand plus H R A అయితే ఉంది. క్యాట్ పోస్టుల కేటగిరీ చూసుకున్నట్టయితే project assist scientist three, project scientist two, project scientist one, training coordinator, senior project associate, project associate two, project associate one, research associate, deep ocean mission. Total పోస్టులు వచ్చేసి మనకు సిక్స్టీ ఫైవ్ ఉన్నాయి. ఇక్కడ ఏ పోస్ట్కి ఎంత ఎంత ఎన్ని పోస్టులు ఉన్నాయి అండ్ అందులో ఏమైనా రిజర్వేటెడ్ అయి ఉంటే ఇక్కడ ఇచ్చారు కదా, ప్రాజెక్ట్ అండ్ సైంటిస్ట్ వన్ దగ్గర ఎస్సీకి ఒకటి, ఎస్టీకి ఒకటి, మిగతా రెండు ఓపెన్ వాళ్ళకి అన్నట్టుగా అలా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ పే లెవెల్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇది ఫిక్స్డ్ పేమెంట్ మీకు షార్ట్ టర్మ్ కాంట్రాక్ట్ బేసిస్ కాబట్టి, ప్లస్ హెచ్ఆర్ఏ ఇస్తున్నారు కాబట్టి పూణే లాంటి సిటీలో దానికి తగ్గ హెచ్ఆర్ఏ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆస్పైరింగ్ క్యాండిడేట్స్ ఆన్లైన్ అప్లికే అప్లికేషన్ చేయాలి అలాంగ్ విత్ సివి. రెజ్యూమ్ ఉంటుంది కదా, రెజ్యూమ్ ద్వారా ఆన్లైన్ అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. వాళ్ళ అఫీషియల్ లింక్ వచ్చేసరికి ఇది వెబ్సైట్. ఈ వెబ్సైట్ నుంచి అయితే మీరు ఇది చేసుకోవాలి. హార్డ్ కాపీస్ పంపించాల్సిన అవసరం లేదు. అండ్ ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసరికి మీకు twenty second May already start అయ్యాయి. అండ్ జనరల్ ఇన్స్ట్రక్షన్ చూసుకున్నట్టయితే ఇంపార్టెంట్ డేట్ వచ్చేసరికి ఎయిటీన్త్ జూన్ వరకు అయితే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు అయితే అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ రిజ్యూమ్ చేయబడతాయి. ఓన్లీ ఇండియన్ నేషనల్స్ మాత్రమే ఎలిజిబుల్ అప్లై చేసుకోవడానికి. అప్పర్ ఏజ్ లిమిట్ రిలాక్సేషన్ ఉంది యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం వ్యాలిడ్ డాక్యుమెంట్స్ తీసుకొని చేయాలి. Doctorate degree will count as three years of experience. ఎవరికైనా డాక్టరేట్ పిహెచ్డీ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కింద దాన్ని కన్సిడర్ చేసుకోవడం జరుగుతుంది.
అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే టోటల్గా పోస్టులు ప్రాజెక్ట్ సైంటిస్ట్ త్రీకి వచ్చేసరికి ఇది వచ్చేసరికి climate variability and prediction. Total number of posts ఒకటే. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. Masters degree in meteorology, oceanography, atmospheric science ఇలా చాలా ఉన్నాయి. ఆర్ ఇక్కడ bachelor's degree in engineering technology with minimum sixty percent marks అని ఇచ్చి తర్వాత seven years proven research experience కావాలని చెప్పి మెన్షన్ చేయడం జరుగుతుంది. అంటే ఐదర్ ఇదన్న ఉండాలి లేకపోతే ఇదన్న ఉండాలి. ఈ క్వాలిఫికేషన్లు అయితే మాస్టర్స్ అని ఉండాలి లేదా బ్యాచిలర్స్ అని ఉండాలి. అండ్ ఎక్స్పీరియన్స్ మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇక్కడ డిజైరబుల్ కూడా ఇచ్చారు కదా, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమున్నాయి అది కూడా మెన్షన్ చేయడం జరిగింది. అలా మనకు చాలా రకాల వేకెన్సీస్ ఉన్నాయి బేస్డ్ ఆన్ వేరియస్ ఫీల్డ్స్. ఇక్కడేమో మనకు క్లైమేట్ వేరియబిలిటీ అండ్ ప్రెడిక్షన్ మీద తీసుకున్నట్టయితే తీసుకున్నారు. ఇక్కడైతే for high performance computing program ఇక్కడ ఒక వేకెన్సీయే, దానికి తగ్గ క్వాలిఫికేషన్స్ ఒకసారి చూసుకోండి. Next project assistant three WiFX ఈ క్యాడర్ మీద తీసుకుంటున్నారు. Next project assistant three M A Q W S దీని మీద. అలా project scientist two paleo climate reconstruction using proxy records, ఇలా చాలా రకాల వేకెన్సీస్ అయితే ఉంటున్నాయి బేస్డ్ ఆన్ వేరియస్ వాళ్ళకి డిజైరబుల్ ఏ ఏరియాలో కావాలో ఆ ఏరియాకి సంబంధించిన దాని మీద అయితే వేకెన్సీస్ ఒక వన్ వన్ వేకెన్సీస్ అలా రిలీజ్ చేయడం జరిగింది. ఒకసారి చూసుకోండి, వెబ్సైట్ కూడా మెన్షన్ చేస్తాను డీటెయిల్ డిస్క్రిప్షన్లో. ఎవరైనా మీకు మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్టు అయితే పేమెంట్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇది ప్రాజెక్ట్ సైంటిస్ట్ టూ. అలా మీకు ప్రాజెక్ట్ సైంటిస్ట్ వన్ వచ్చేసి for atmospheric instrumentation to be posted Mahabaleshwar, Satara district, Maharashtra. Masters degree, desirable qualification, job responsibilities ఏంటి అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. టోటల్గా అంటే ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క క్వాలిఫికేషన్ అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ టోటల్ వేకెన్సీ చూసుకుందాం మనము. దాన్ని బట్టి మీరు మీకు ఒకవేళ ఈ వెబ్సైట్ మెన్షన్ చేస్తాను, వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్టయితే మీరు అప్లై చేసుకోండి దాన్ని. ప్రాజెక్ట్ సైంటిస్ట్ త్రీకి వచ్చేసరికి ఫోర్ నాలుగు పోస్టులు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి forty five years. Project scientist టూకి వచ్చేసరికి లెవెన్ పోస్టులు ఉన్నాయి, ఫార్టీ ఇయర్స్. ప్రాజెక్ట్ సైంటిస్ట్ వన్కి వచ్చేసరికి దీంట్లో ఉన్న దాంట్లో ఒకటి ఎస్సీకి ఒకటి ఎస్టీకి రిజర్వ్డ్ అయి ఉన్నాయి, మిగతా రెండు ఓపెన్ కేటగిరీకి. పేమెంట్ వచ్చి fifty six thousand plus H R A ఇవ్వడం జరుగుతుంది. Thirty five years age limit. Training కోఆర్డినేటర్కి వచ్చి forty two thousand plus H R A, ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, forty age limit. Senior project అసోసియేట్కి వచ్చేసరికి forty two thousand plus H R A, రెండు వేకెన్సీలు ఉన్నాయి, forty age limit. Project associate టూకి వచ్చేసి thirty five thousand plus H R A, twenty five twenty eight thousand plus H R A. ఇందులో టూ కేటగిరీస్ ఉన్నాయి.
స్టార్ అని ఇక్కడ ఉంది కదా, స్టార్ అని మెన్షన్ చేశారు కదా, ఆ స్టార్ అని మెన్షన్ చేసిన వాళ్ళకి కింద నోట్లో ఇవ్వడం జరిగింది. Emoluments for candidates having NET, C S I R U G C లేదా GATE or having pass national level examination conducted by central government department and their agencies and institutes. Okay, ఎవరు ఎవరికి ఇక్కడ స్టార్ అని ఉంది కదా పేమెంట్, వాళ్ళు ఎవరైనా నేషనల్ ఎలిజిబిలిటీ ఎగ్జామ్స్ ఏమైనా క్వాలిఫై అయినట్టయితే వాళ్ళకైతే ఆ పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా వాళ్ళకి బిలో మెన్షన్ చేసిన ఇప్పుడు ఇక్కడ thirty five thousand twenty eight thousand రెండు ఉన్నాయి కదా, ట్వంటీ ఎయిట్ థౌసండ్ నార్మల్గా ఎవరైనా క్రాక్ చేయకపోయి ఉంటే నేషనల్ టెస్ట్ వాళ్ళకి ఇస్తారు. ఎవరైనా నేషనల్ టెస్ట్ కింద మెన్షన్ చేసిన నెట్ కానీ సిఎస్ఐఆర్ యూజీజీ కానీ గేట్ కానీ ఇంకా ఏదైనా నేషనల్ ఎగ్జామినేషన్ క్రాక్ చేసినట్టు ఉన్నట్టయితే క్వాలిఫై ఉన్నట్టయితే వాళ్ళకైతే ఆ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ రీసెర్చ్ అసోసియేట్కి వచ్చేసి fifty eight thousand plus H R A, two vacancies ఉన్నాయి, thirty five years age limit, total పోస్టులు సిక్స్టీ ఫైవ్ ఉన్నాయి. ఇలా మీకు ఒక్కొక్క పోస్ట్కి డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ చెప్తున్నారు కాబట్టి అవన్నీ డిస్కస్ చేయాలంటే వీడియో చాలా లెంతీగా అయిపోతుంది. ఒకసారి వెబ్సైట్ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, సో చూసుకోండి. లాస్ట్లో మనకి రీసెర్చ్ అసోసియేట్ చూసుకున్నట్టయితే డీప్ ఓషన్ మిషన్ రెండు వేకెన్సీస్ ఉన్నాయి. Doctorate degree from a recognized university in meteorology or atmospheric science, earth science, climate science, oceanography, physics, applied physics, mathematics ఇలా చాలా రకాల క్వాలిఫికేషన్స్ అయితే అడుగుతున్నాడు. లేదా three years of research experience after M Tech in meteorology or atmospheric science, oceanography ఇలా చాలా మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. వెబ్సైట్ అయితే లింక్లో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను వెబ్సైట్ది, ఒకసారి చూసుకోండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే మీరు అప్లై చేసుకోండి, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఆ కోర్సెస్ చేసి ఉండి వాళ్ళకి తగ్గ ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉన్నట్టయితే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇన్ఫర్మేటివ్ కంటెంట్ ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీరు లైక్ చేసి కామెంట్, మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోండి. కంటెంట్ ఇన్ఫర్మేటివ్ అనిపించి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.